హాయ్ అండి, నేను మీ సిరిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ రాగి అప్పలండి. ఇవి స్నాక్స్ లాగా పనికొస్తాయి, అలాగే టిఫిన్ లాగా కూడా పనికొస్తాయి. రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీ, చాలా ఈజీగా ఉంటాయండి. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో నేనైతే చెప్తాను చూడండి. ఇక్కడైతే సొరకాయనైతే నేను చిన్న సైజు సొరకాయని తీసుకున్నాను. వాటిని ఇలా మంచిగా మనము తురిమేది ఉంటుంది కదండి, అలాగే సొరకాయనైతే తురమాలి. ఇలా సన్నగా తురుముకోవాలండి. మీకు ముందుగా మన ఛానల్ను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈ విధంగా తురిమేశాను. తర్వాత ఇది రాయి పిండి ప్లస్ బియ్యం పిండి కలిపినటువంటిదండి. నేనైతే బియ్యం పిండి పట్టించేటప్పుడు అందులో కొంచెము రాగులేసి పట్టిస్తాను. ఇప్పుడు 2 స్పూన్ల తెల్ల నువ్వులు, అలాగే శనగపప్పు 2 స్పూన్లు, 2 స్పూన్లు శనగపప్పు వేసుకున్న తర్వాత 2 స్పూన్ల జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ చాలు. ఇలా మొత్తం వేసుకోవాలండి. అలాగే రుచికి కరివేపాకు, అలాగే కొత్తిమీర సన్నగా తరిగినటువంటిది వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కారాలు అనేటివి కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, అలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళైతే వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల పచ్చిమిర్చిని పేస్ట్ వేసానండి. ఇలా మొత్తం అన్నిటినీ మిక్స్ చేయాలి, అంటే కలపాలి. ఇందులో వాటర్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చుక్క కూడా వాటర్ అవసరం లేదు. ఇలా మొత్తం మొత్తం బాగా మిక్స్ అంటే కలపాలి. ఇలా కలిపినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలుస్తుంది, మనం వేసిన పిండి సరిపోతుందా లూజుగా. ఒకవేళ మనం కలిపేటప్పుడు పిండి అనేది లూజ్ అయిపోయింది అనుకోండి, ఏం కాదు, మళ్ళీ మనం కొంచెము పొట్టి పిండి అంటే కొంచెం బియ్య పిండిని అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇది పిల్లలకు స్నాక్స్ లాగా పనికొస్తుంది, అలాగే టిఫిన్ లాగా కూడా పనికొస్తుందండి. వీటిని అయితే వట్టిగానే తినేయచ్చు, లేదంటే కొబ్బరి చట్నీతో కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం అయితే ఇలా కలిపాను. కొంచెం లూజ్ అనిపించింది నాకు, మళ్ళీ కొంచెము బియ్యపిండి అయితే కలిపాను. ఈ బియ్యపిండిని నేను 1 కిలో బియ్యానికి అయితే ఒక పావు కిలో రాగులు వేస్తానండి. ఇలా కొలత ప్రకారంగా నేను పట్టించుకుంటాను పిండి దగ్గర. ఇలా చేసుకుంటే మనకు ఏమవుతుందంటే మనకు బియ్యం పిండి అనే ఎక్కువ లేకుండా మన రాగి పిండి కూడా కలుస్తుంది కదా, అందుకని నేనైతే అలా చేస్తాను. ఆయిల్ అయితే కొంచెం వేడి చేసుకోవాలండి. ఒక కడాయిలో ఆయిల్ అయితే వేడి చేసుకొని ఇలా ఒక పేపర్ మీద ఒక కవర్ మీద ఇలా వాటర్తో అద్దుకుంటే చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని ఇలా చూడండి, చిన్న చిన్న అప్పాలు లాగా అయితే నేను చేస్తున్నాను. ఈ విధంగా అయితే చేయండి. మధ్యలో ఇలా హోల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అలా ఒక్కొక్కటి నూనెలో అయితే వేయాలండి. నూనెలో వేసిన తర్వాత మళ్ళీ ఇలా పిండి తీసుకొని మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు అండి. దీనికి ఆ సైజు అనేది మన ఇష్టం ఏ విధంగానే. ఇలా చేతికైతే తడిని చేసుకుంటూ ఇలా కవర్ మీద అయితే నేను ఇలా మొత్తము అప్పాలు అయితే చేస్తున్నాను అండి. పూరి ప్రెస్ ఉన్నా కూడా దాంట్లో కూడా చేసుకోవచ్చు అండి. కానీ నేను కొంచెమే కదా చేతితో బాగుంటుంది అనేసి నేను ఎక్కువ చేతి ఇట్లా కవర్ మీదనే యూజ్ చేస్తానండి. పూరి ప్రెస్ మీద కూడా వాడుకోవచ్చు, ఇంకా బాగా వస్తాయి. చూడండి, ఇలా మంట అనేది మీడియంలోనే పెట్టుకోండి, హైలో అవసరం లేదు. హై అంటే తొందరగా మాడిపోతాయి. ఇది రాగి పిండి ప్లస్ బియ్య పిండి కాబట్టి మన కలర్ అనేది కొంచెం నల్లగానే వస్తాయండి, మాడిపోయింది అనుకోవద్దండి. ఇవి రాగి పిండి కాబట్టి బియ్య పిండి తెల్లగానే ఉండదు అసలు, రాగి పిండి కలుస్తుంది కాబట్టి కొంచెము కలర్ ఉంటుంది. మొత్తం చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లో నేను ఇలా పక్కకు తీసుకుంటున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో, చూస్తుంటేనే చాలా తినాలనిపిస్తుంది కదండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.